అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే, చూడండి, ఇప్పుడే నేను పొద్దున్నే లేచి వీడియోలు ఎడిట్ చేసి, వీడియోలు అప్లోడ్ చేసి, అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బయలుదేరినాను. ఎక్కడికంటే ఆశ్రమానికి. టిఫిన్ తిన్నాను. అందరూ మన వాళ్ళంతా 9కే తినేస్తారు. నేనైతే మాత్రం వీడియో రిలీజ్ అయిన తర్వాతే తింటాను అనమాట. ఎందుకంటే అంతవరకు నాకు పని ఉంటుంది కాబట్టి. ఇది ఇందులో వచ్చి బాడీ లోషన్ అండి. పెద్ద డబ్బాల నుండి చిన్న డబ్బాలకు పోసాను. అలోవెరా బాడీ లోషన్ ఇది. ఇది ఎవరికి ఇస్తాను, అదే విధంగా గుంటూరు ట్యాబ్లెట్లు ఇది ఎవరికి ఇస్తాను అని చూద్దాం రండి. సరస్వతమ్మ, రా. నీకు ఇది పగిలిపోయిందంటివి కదా?
అవును.
దీన్ని కొంచెం నిమ్ముగా ఉండేటప్పుడు పూసుకో ఇది. ఇది అలోవెరాది, అంటే మామూలుగా మనం ఏమంటారు, కలబంద, మంచి కలబంద అంటారు కదా, దాంతో తయారు చేసినది ఇది. ఇది నేను పూసుకుంటాను నాకు స్కిన్కి.
అవును.
నీకు తెచ్చాను, పూసుకో, తగ్గిపోతుంది.
చాలా thanks.
ఇదంతా పగిలిపోయిందండి ఇట్లా.
చాలా
ఇదంతా ఇట్లా డ్రై స్కిన్ మొత్తం ఈ రకంగా పగిలిపోయింది. ఇంతకు ముందు వ్యాజ్లైన్ ఇచ్చాను, దాంట్లో కూడా వ్యాజ్లైన్ అయిపోయినామా?
ఉంది వంగ కొంచెం.
అదేం పని చేయలే. దానికని ఇది పూసుకో.
ఇది చీలి.
దానికి ఇది పూసుకో. డ్రై స్కిన్ ఉండే వాళ్ళకి అంటే మంచు కాలం వస్తే అట్లే ఉంటుంది. నమస్కారం అమ్మా.
అమ్మ ఇచ్చిన మందు నాయన ఇది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా పుణ్యం.
తిన్నారమ్మా?
ఆమె ఏదో మాట్లాడతాను, గట్టిగా మాట్లాడితే కదా.
అమ్మ, నాకు స్కిన్ ఎలా ఇది డ్రై స్కిన్ అని చెప్పి అమ్మ ఆయుర్వేదం మందు ఇచ్చింది. ఇది కలబంద జెల్. అమ్మ ఇచ్చిన పుణ్యము నాకు ఇంకా ఇంత ఎంతో చాలా మందులు ఇచ్చింది, పనిచేస్తున్నాయి కొంచెం కొంచెం. ఇంకా కాళ్ళ నొప్పులు తగ్గినాయి.
ఆమె ఏదో బలవంతం చేసి మాట్లాడించినట్లు.
లేదు లేదు నాయన, నాకు తడబాటుగా ఉంది అంతే, నేను ఇంకేమన్నా.
ఏం పర్లేదు, ధైర్యంగా మాట్లాడచ్చు. వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, అవునా కదా ఫ్రెండ్స్?
నా పుణ్యం కొద్దీ నా తల్లి దొరికింది, నేను బలవంతంగా వచ్చిన.
బలవంతంగా అంటే బలవంతంగా నేను పిలిపిస్తే?
కాదమ్మా, నేను బలవంతంగా వచ్చిన, అమ్మని బెదిరించి మరీ వచ్చిన.
వచ్చి అసలు నేను పోనంటే పోను, నేను ఎక్కడో ఒక చోట పడుకుంటాను. బలవంతంగా నన్ను బెదిరించి వచ్చింది అనమాట.
బెదిరించి వచ్చిన తల్లి. అవును
ఆ రకంగా. కానీ దయచేసి ఎవరు అట్లా రావద్దండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆమెకి ఏదో ఒక పడక దొరికిపోయింది కాబట్టి.
దొరికింది మా నా పుణ్యం అది.
వీడియో తీసిన.
మా తల్లి ఇచ్చిన పుణ్యము. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
లైక్ చేయండి. నమస్తే.
Thank you so much.
అంటే అది జరగలేదని కాదు.
మీకు ఎంత ఇబ్బంది ఉంటే రాలేకపోయారని.
ఓకేనా? ఏంటి మా మాటల్లో?
నొప్పులకి.
నొప్పులకే? ఏం నొప్పులు మా?
కాళ్ళ నొప్పులు, నడుము వీపు నొప్పులు, వీపు నొప్పులు.
ఇది తీసుకో వీడియో.
అవే నొప్పులు.
నమస్తే పా.
ఎట్లుంది? బాగుందా?
పర్లేదు, ఈరోజు బాగానే ఉంది.